శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనో.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ప్యారారం విలేజ్కి వచ్చిన. ఇంతకుముందుకు చీకటి మమ్మీ కోదండరామస్వామి దగ్గర ఉన్నా కదా, సో ఇక్కడ కూడా కవర్ చేద్దామని చెప్పి శ్రీరామనవమికి సంబంధించిన కళ్యాణ మహోత్సవం స్వామివారికి చాలా వైభవంగా జరుగుతుంది ఇక్కడ కూడా. సో ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసినారు. దాని స్టోరీ కూడా నేను అర్చకులతో చెప్పిస్తా. సో ప్రస్తుతానికి ఇక్కడ మంచిగా కళ్యాణ మహోత్సవం ఎట్లా జరుగుతుంది, ఏంటి విషయాలన్నీ తెలుసుకుందాం.
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై లక్ష్మణ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
సో ఎదుర్కొన్న కార్యక్రమం జరుగుతుంది ప్రస్తుతానికి.
అయ్యో రామశంకర,
ఏ బాబా పడ్డదే. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనం ప్యారారం గ్రామంలో ఉన్నాము. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలవరం మండలం ప్యారారంలో ఉన్నాం. ప్రస్తుతానికి స్వామివారి కళ్యాణం జరగబోతుంది. చూస్తారు కదా, ఇక్కడ అంతా నడుస్తుంది. నెక్స్ట్ స్వామివారిని ఇక్కడ నుంచే తీసుకొని సీతారాములను ఇక్కడ నుంచే తీసుకొని మండపానికి వెళ్తారు. మండపం మండపంలో ఒక కళ్యాణం జరగబోతుంది.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీ సీత జయ సీత సీతామాత, ఓం శ్రీ సీత జయ సీత సీతామాత.
సో స్వామివారిని మండపం పైకి తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా కళ్యాణ మహోత్సవం జరిపించడానికి.
ఈ రాళ్ళు చూస్తున్నాం కదా, రెండు పగిలి ఉన్నది కదా. ఈ పగిలిన ఈ లెఫ్ట్ సైడ్ ఏదైతే కనబడుతుందో ఆ రాయికి స్వామివారు కొలువై ఉన్నారు, స్వయంగా వెలిసిరు సీతారామ స్వామి. మనకి అవతల వైపు నుంచి చూస్తే కనబడుతుంది, కానీ నేను ప్రయత్నం చేస్తా, ఎందుకంటే పోనీకి లేదు, అంత చెట్లు కూడా పెరిగిపోయింది, అక్కడ ఎక్కడికి లేదు. సో మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి కానీ నుంచి ఒకటింటి వరకు ఎండ పడుతుంది కదా, ఎండ పడ్డప్పుడు మాత్రమే ఆ స్వామివారు కనబడతారు. రెగ్యులర్గా అయితే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా స్వామివారివి, సీతారాముల స్వామి అండ్ లక్ష్మణ మహారాజు స్వామి ఉన్నారు కదా. ఇంకో సీతారాములు మరియు లక్ష్మణులు ఉన్నారు కదా, వీళ్ళకి మామూలుగా అయితే ఈ విగ్రహాలు ఎప్పటికి ఇక్కడే ఉంటాయి. సో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు, ఇట్లా తీసుకొని వస్తారు. సో కళ్యాణానికి స్వామివారిని అమ్మవారిని తీసుకొని వెళ్తారు, సీతమ్మవారిని.
జై బోలో శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. పలకండి. ఓం మాతా పితృభ్యోం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో బ్రహ్మ జనేభ్యో నమో నమః. వాసు చూడండి, ఎడమ నుంచి చేసుకోండి. ఉద్దిష్టంత భూతపజాహ చైతే ఓం భారకామేతేషాం రోతేనాం బ్రహ్మకర్మ భారవేద ఓం భోహ ఓం భవః ఇట్లా పట్టుకోండి. ఓం భోహ ఓం భవః గం తవః ఓం మహ ఓం దరః ఓం తవః ఓం సత్యో తరుడేన్న భర్గో దేవస దేవహిర్యో జోన ప్రచోదయాదు. అక్షంతర పూర్వ పట్టుకోండి. మాపోజ్యోతి బ్రహ్మజ్వాభ్యాజవేశో ప్రభోత వీరాఢో విశ్వకర్మ ఆజ్ఞమారస్యమాద్య బ్రాహ్మణస్య విశిష్టాయ శుభతో శ్రీమానుతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ ముదనుషి గోత్రోద్భవస్య ముదనుషి గోత్రోద్భవాయ చెంబులవంశాద్భవాయ వెంకటరెడ్డి నామధేయస్య ధర్మస్య భాగ్యలక్ష్మీనామ్నే భవాయ చెంబులవంశాద్భవాయ శ్రీ రవీంద్ర రెడ్డి నామధేయస్య వరలక్ష్మీనామ్నే పుత్రం పుత్రానా శోభా సా కుటుంబా గురుజాత కౌండిన్య కౌండిన్యర్చి గోత్రోద్భవస్య కౌండిన్యర్చి గోత్రోద్భవాయ ఇంటి పేరు ఇంటి పేరు చెరువంశాద్భవాయ బద్రీనారాయణ గౌడ్ నామధేయస్య ధర్మస్య సరిత సరితా నామ్నే పుత్రాణాం భరద్వాజ్ భరద్వాజ్ గౌడ్ నామధేయస్య సర్వస్య విభా విభావన నామధేయస్య శ్రీమన్భారత కృష్ణం చ కృష్ణం రాజు గౌడ్ నామధేయస్య దివ్యానామ్ని పుత్రం పుత్రాణ శోభాం సాగుర్మా సంతోష్ గౌడ్ నామధేయస్య సర్వస్య భార్గవరాజనామధేయస్య సుష్మా నామధేయస్య పుత్రం పుత్రాణ శోభాం సా కుటుంబాన మమ కుర్యాతు గోత్రోద్భవస్య రెడ్డి నామధేయస్య మంజుల మంజూర నామ్ని ఏం పుత్రం పుత్రాణ సోమసా కుటుంబాన మమ గురుయాతు కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఫల సిద్ధ్యర్థం ధర్మ శ్రీ సీతారామచంద్రస్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా శ్రీ శ్రీరామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవ సమయేన మహా గౌరీ గణాధిపతి సర్వదేవత పూజాం కరిష్యే.
బద్రీనారాయణ చెరుకు సరిత భరద్వాజ్ విభావరి విభావరి
శ్రీమన్మహ విశ్వేదాత సవనేశ ప్రవాజ సరే పడు విశ్వేదాత సవనే రాలే విశ్వేదాత సవనేశ ప్రవాజ కర్తాంధ్రానంబదే పారాపదం ప్రదం యద్భృతం బస్వావనుచరవాయుర్జబంధవే రక్షార్థం దీక్షార్థం యమార్థం గణపతయే నమః అని గౌరీమాత పైన కొంచెం పసుపు కుంకుమ వెళ్ళండి. ఈ చెంబుకాయ బుట్టలు పెట్టమ్మా. ఓం గణనాథాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధపదావరిష్టం వాదాత్మజం బాలరాజోదభుగ్ధం శ్రీరామదూతం శిరసాన భావే శ్రీరామనామం మనసా స్మరామి కృత్యాం గదిగట్టు కలశశ్చతురో రుద్రః కంఠైవార్తః ముఖభాగ్యవర్తయే వాస్మతః మూలే తురో బ్రహ్మ మధ్యే బ్రహ్మ కలశదా కుక్షౌదోసా సర్వే పంచబ్రహ్మ వేదో ధ్రువ ఆగో వేదః కలశాద్వాటః భోవాదికం ద్రవం విశ్వా. చెంబు మీద చేయబెట్టండి. మీరు కూడా చౌకలు చేయకూడదు పట్టుకోండి. ఆ నీళ్ళ చెంబు పైన పసుపు కుంకుమ కలుపుకోండి. నీళ్ళలో నీళ్ళ చెంబులో పసుపు కలుపుకోండి. ఒక పుష్పం వేసుకోండి. చెంబు మీద చేయబెట్టండి. ఋగ్వేదో యజుర్వేద వాగ్దో వేదః కలశాద్వాటః భోవాదికం ద్రవం విశ్వా భూతాం ప్రాణ విరాడం స్వరాడాః గౌరీ గణపతయే నమః. తద్వరసాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. చాలు నమస్కారం సమర్పయామి. అతనైతే రెండు ఆకులు తీసుకోండి. ఆకులు తీసుకొని తీసి గౌరీమాత ఇట్లా పెట్టండి. ఓం అతనే రెండు ఆకులు తీసి ఆకులు ఇచ్చింది నాకు. ఓం త్రేమం అసునే దేవరాణి మహానుదేహ భోగం జోమస్త ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలమ్మా. గౌరీమాతకి ఇట్లా పెట్టండి. అసునే దేవరాణి మహానుదేహ భోగం జోమస్య బుధోరపచరంతముడు ఆరసుసి ప్రాణః ప్రాణారేవ యథాస్థానం బహు యథాస్త్రో భవావరదో భవా సుముఖో భవ సుప్రసన్నో భవా శిరా యథాస్థానం వేసేయండి. చెంబులు వేసేయండి, నీళ్ళు వేసేయండి. ధ్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంత వ్రతే వృంజామి ఘాటు నైవేద్యం మహానైవేద్యం బ్రహ్మాప్రణైవేద్యం సమర్పయం ప్రాణాయ స్వాహ. గౌరమ్మ దగ్గర పనులు పెట్టారా? ఇట్లా చూపించండి నీళ్ళు. ఓం తమవేమనాది గురవే తమే కామ కామానభవ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాది వై నమో నమః. వికటోద్గర సుందరం త్రిముఖం భుజగేంద్ర సుసర్పజటావరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయకస్మిముఖం. దర్బార్ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరూ హార్దిక నమస్కారం చేసుకోవాలి రాజా రామచంద్ర భగవానికి. నమస్తోనంత ఇచ్చబెట్టు, ఇట్లా పోయి ఇట్లా నమస్తోనంతాయ సహ ఇచ్చబెట్టు చెయ్యి. నమస్తోనంతాయ సహస్రము నువ్వు కూడా ఇట్లా పట్టు. నమస్తో నువ్వు నమస్తోనంతాయ సహస్రమూర్తి సహస్రపాదాశిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటికధారణే నమః. వరస్య అక్కడ వరస్య పాదో ప్రక్షాళయాతమ్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపేభ్యః పాద ప్రక్షాళ దేవతాభ్యర్భ నమస్కరోభిః. జయ బోలో శ్రీరామచంద్ర భగవానికి. నిలబెట్టు నిలబెట్టు. శ్రీమన్మహాసువర్ణ గాయత్రీ దేవతాభ్యో నమో నమాజామి స్థాపయామి పూజయామి భద్రం కరణే. ఒక చుక్క నీళ్ళు చల్లండి, మీరు కూడా ఒక చుక్క నీళ్ళండి. ఓం ఆపోజిష్టామజోపస్థానమో జయదాతనామశరణాధిపతే నమో సస్య వాదిన ఉజతే రవపాదరః తస్మారంగవాశక్ష్యాచనమదాపోజనాదరః. సువర్ణ గాయత్రి మీద చల్లండి, పసుపు చల్లండి. సువర్ణ గాయత్రి పసుపు కుంకుమ చల్లండి. ఓం సువర్ణ గాయత్రి దేవతాభ్యో నమో నమః. గంధస్య వనగ్రాద వక్షదాం సమర్పయామి. శ్రీ గంధమారుద్రాద పసుపు కుంకుమ వినయవరదోనం సమర్పయామి. నమస్కరోమి. స్వామివారికి మరి పాదప్రక్షాళన జరిగింది. ఇప్పుడు గాయత్రి దానం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాము. స్వామివారి గాయత్రి దానం జరుగుతున్న దయచేసి అందరూ నమస్కారం చేసుకోవాలి. ఓం శ్రీ సువర్ణ అందరు సపోర్ట్లు కొట్టాలి, సపోర్ట్లు కొట్టాలి, గనగన వాయించండి, అందరూ పట్టుకోండి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి. ఓం యజ్ఞోపవేదం గణ ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే రస్తహదం పరస్తాదో ఆయుష్యవర్గం ప్రథమం చ దుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. సువర్ణ యజ్ఞోపతారణ భూతస్తముహూర్తో సన్మంగళాని భవంతో బ్రవంతో ఆయుర్వర్ధతాం. అందరి పాదాల దగ్గర నక్షత్రం. జయ బోలో శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. చేయి పట్టుకో, చేయి పట్టుకో, ఉంగరం ముందుగా చేయికి. మధుపర్కో మధుపర్కో ఇన్మర్దనోపదం యం పరమారధ్యం వీర పరమాన్నాద్యేన వీర పరమాన్నాదు. బాగా చెప్పండి. పరమాన్నాద్యన వీరేణ దోష్టమంబరదాపిదారమసే శ్రీమన్మహ అపాపీత్వాదం యః అపాపీత్వాదం యః శ్రీమన్ హస్తం ప్రక్షాళయాం హస్తం ప్రక్షాళయాం రస్తో మధుపర్కో మధుపర్కో మధుపర్కః తదంగత్వేన ఇల్లు పెట్టేసి మధుసంగత్వేన నమస్కారం చేసుకోండి. జయ బోలో శ్రీరామచంద్ర భగవానికి. ఇప్పుడు స్వామివారికి జీలకర్ర బెల్లం గుడాధారండి. ఓం శ్రీ ఇటు పట్టుకోమ్మా, ఇదిగా టవల్ ఇస్తా. ఓం శ్రీ బ్రహ్మదేవ లగ్నం సురందదేవ తారాపరం స్వామివారి దేవ విద్యావరం దేవుడం దేవ లక్ష్మీపదేతే గురస్వరామే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మరిపర్గో మరిపర్గ మరిపర్గ తదేవ లగ్నం తదేవాం తారాం దేవా విద్యావనం దేవం దేవ లక్ష్మీపదేతేంద్రస్వరామే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణాధ్యాన సావధాన. గుడాజిరికల నిక్షేదో గనగన ఒక దట్టి మీద కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, అందరూ గట్టిగా గట్టి మీద కొట్టాలి, గట్టి చప్పట్లు కొట్టాలి. ఓం గట్టి మీద గనగన బాజా చప్పుడు చేయాలి, గనగన గన కొట్టాలి గట్టిగా. ఓం ద్రవంద్రేజో రాజా ద్రవంత చేపట్టుకో. ధ్రువంతేజో రాజా ధ్రువంద్రేనో బృహస్పతి. నువ్వు అమ్మవారి చేయి శ్రీ పైకి. ధ్రువంద్రేజో రాజా ధ్రువంద్రేనో బృహస్పతి. నువ్వు ఇక్కడ చేయి అమ్మ స్వామివారికి పెట్టు, చేయి అమ్మవారి చేయి దాకి. ఓం ధ్రువంద్రేజో రాజా ధ్రువంద్ర పెట్టేసేయ. ధ్రువంద్రేజో రాజా ధ్రువంద్రేనో బృహస్పతి ధ్రువంద్రేంద్రస్తాదిష్టరాష్ట్రంధారయతాం ధ్రువం ధ్రువం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణాధ్యాన సావధాన. గుణాదిరికరణివేద భవంతో బ్రహ్మంతో ఆచురవర్ధతాం. పుష్పారి బలం గుర్త్యా పుష్ప చూసి అందరూ కుమారధరం జరుగుతుంది కాబట్టి అందరూ నమస్కారం చేసుకోవాల్సిందే కోరుతున్నాము. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. చేయండి మీ స్వామివారి చూపించు, అమ్మవారి చూపించు స్వామివారికి. ఓం నాజనే దేవరాజనే దుర్వార్హంద పుష్పనే ఆయుషి ఇక్కడ ఓమాజనే దేవరాజనే దుర్వార్హంద పుష్పనే వృధాక్షమండ శ్రీమన్మహ. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. శ్రీరామచంద్ర స్వామి దేవతానుగ్రహ ద్వారాం శ్రీమన్మహా నమస్కరోమి. కళ్యాణ ఆద్భుతగాత్రాయ కామిద్దారపదాజనే సర్వలం జ్వలమే దేవా. దగ్గర పెట్టు. సర్వకార్యేషు సర్వదా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి. ఇప్పుడు కన్యాదార పోయబడుతుంది కాబట్టి అందరు కన్యాదార అంటే కంకణంలో ఒక ఫైవ్ not one పెట్టుకొని కన్యాదార పోయాలండి. అవరణీరా వృదే పురవానందశ్రీకదోద్రావత్యస్యాయం మోదస్త మహోదకాల సూర్యాదీనారపారాం గ్రహాణ ఏ గ్రహ అత్యంత ఆనుకూలతా ప్రసిద్ధిరస్తోం. శ్రీమన్మహాయం మోదస్తు విశ్వకర్మ దైవతే శ్రీమన్మయం మోదస్త మహోదకార్య కళ్యాణ మండపతవయేనాం అదానంద వీరస్యాం ఐరావత పుండరీక వామన కుముదాంజ పుష్పదంద సార్వభౌమ సుప్రతికాఖ్య ప్రతిష్టతే. అతల వితల సుతల సదాతల మహాతల సపాతాల సప్తలోకానుపరతలే భూర్బుల్లే సపత్యసప్త లోకానాదో భాగ్య మహానాదాయ పరదాతే హిరణ్య సంగత రామ కిష్కింద పుష్కరుక్యాః కృష్ణ పుక్యానంద దేవతే శ్రీతంతరురాబ్దిస్యామోద్యతే రామశివరంద వందదా దృశ్యంత గదావృతాగవతస్య పాఠతే కార్తవీరగత పురుష చంద్రాజ చక్రవర్తి పరిభారతే వశిష్ఠ గోత్రోద్భవస్య ప్రవరాజ గోత్రోద్భవాయాం రఘు మహారాజవర్మణి నప్రే రఘు మహారాజా తాతగారి పేరు రఘు మహారాజా ముత్తాత పేరు. అదేవిధంగా తాతగారి పేరు శ్రీ వశిష్ఠవర్ణ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్ణ గోత్రాయ. తాతగారి పేరు, ముత్తాత పేరేమో రఘు మహారాజా, తాతగారి పేరు అజ మహారాజా. అదేవిధంగా తండ్రి గారి పేరు స్వామివారి శ్రీరామచంద్ర వారి తండ్రి గారి పేరు వశిష్ఠవర్ణ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వరాయ వరుణాపుత్రాయ దశరథ మహారాజ వరమణాపుత్రాయ సాష్టాదు శ్రీమన్ లక్ష్మీనారాయణ స్వరూపస్య శ్రీరామచంద్ర స్వామి వరాయ. స్వామివారు పేరు శ్రీరామచంద్రమూర్తి కాబట్టి వారి కొరకు వారి పేరు శ్రీరామచంద్ర స్వామి. సాక్షాత్ లక్ష్మీ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి సీతారామస్వామి. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి. ఇప్పుడు అమ్మవారి గోత్రనామ చదువుతున్నామని దయచేసి వినాలి. శ్రీమన్ వశిష్ఠ గోత్ర అంగీరస గోత్రోద్భవస్య అంగిరస గోత్రోద్భవాయ స్వర్ణ సీతమ్మ వారి ముత్తాత పేరు, సీతమ్మ వారి తండ్రి ముత్త తాతగారి పేరు చదువుతున్నామని దయచేసి వినాలండి. గౌతమ మహర్షి ద్రావద్యస్య గౌతాశ్విత శ్రీమన్మహాపర్వరాభిత శ్రీమన్మహాబుద్ధిస్య అస్య అంగిరస గోత్రోద్భవస్య అంగిరస గోత్రోద్భవాయ స్వర్ణ రూప మహారాజ వరణే స్వర్ణ రూప మహారాజ వర్మణి తాతగారి పేరు అశ్వరూప మహారాజ వర్మణి వర్మణాయ. అదేవిధంగా అమ్మవారి తండ్రి పేరు జనక మహారాజ పుత్రీ సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీమన్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సీతా సమేత నామ్ని వర్ణి. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. మరి స్వామివారి కన్యాదానం జరుగుతుంది కాబట్టి కన్యాదాన ముందు కనకదానం కాయిన్స్ ఇవ్వండి. ఓం భూర్భువస్వః దత్త ఉదరపరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇద్దరు పట్టుకోండి అమ్మా, మీ ఇద్దరు ఒకటి చూసి ఇట్లా పట్టుకోండి. ఇద్దరు ఈ ప్లేట్లు ఒక్క నిమిషం. కనకదాన తుభ్యమహం సంప్రదదే నమః. మరి కన్యాదాన మహోత్సవం ముందు కనకదానం చేస్తున్నట్లుగా ఆ కాయిన్స్ ఇవ్వండి. అది కాయిన్స్ ఒకటే పట్టుకోండి. కన్యాదాన సమయేన కనక పలకండి. కన్యాదాన సమయేన అందరు పలకండి. కన్యాదాన సమయేన బ్రాహ్మణస్య కనక దాన తుభ్యం అహం సంప్రదదే నా మమ. మీ అందరు కలిసి ఇస్తున్నట్టు అది కనకదానం. అందు కనకదానం పోసుకుంటే అందులో ప్లేట్లో పోయమ్మ. కనకదాన తుభ్యమహం సంప్రదదే చతుర్సాగర పర్యంతం దేవ బ్రాహ్మణేభ్యాయ శుభం భవతు. తదాయుష్పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ప్రసాదం శిరసా గృహం నామే. దాన్ని ఒకరు రండి అందరికి. ఓం శ్రీమన్మహ మంగళం గోదవేంద్రాయ మహనీయ గుణాచిత్రుజాయ సార్వభౌమాయ మంగళ భగ మంగళ నియంత్రయామి నమస్కరోమి. ఓం యో వేదాం చాలు. యో వేదాం బ్రాహ్మణో వేద అమృతేనామృతాం. దండం పెట్టుకోండి అమ్మ, దండం పెట్టుకోండి. ఒకరి చేతులు దాకించుకోండి. దండం పెట్టుకోండి. బ్రాహ్మణ బోరసి ఘటం ఇట్లా పట్టుకో. బ్రాహ్మణ బోరసే అబద్ధరే ఘటం ఎస్ కట్టుకో. ఓం శ్రీమన్మహాజో వేదా అందరికి ఇప్పిస్తా, అందరికి ఇప్పిస్తా. ఓం శ్రీమన్మహ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరే వై నమస్తే. అట్లా ముట్టి ముట్టి.
ఇక్కడ నుంచి ముందర దాకా చూపిరా, ఇక్కడ కిందకు వైపు. శ్రీ బ్రహ్మ గంధోపరిగంధ అలంకృత్యాదిత ప్రాజితాం ప్రియ మేధాసోటితార్థంత భద్రకా యో వైదాం బ్రాహ్మణో వేద అమృతేనావృతాం పరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయమాయోగ్యేదం ప్రజంతు. బియ్యంగా పోయి తలంబ్రాలు వంచాలి చూడండి. ఓం యో వైదాం బ్రాహ్మణో వేద అమృతేనావృతాం పరీం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. అందరు సపట్లు కొట్టాలి, అక్షంతలు వేసి సపట్లు కొట్టాలి. ఓం పట్టుకోండమ్మా. ఓం మాంగళ్యం తంతు పట్టుకోండి. మాంగళ్యం తంతు నానేనా భవజీవన హేతున కంఠే పద్మాభిషభగే గంధే పదరదాంశతో. అక్షంతలు వేసి సపట్లు కొట్టండి. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, గట్టిగా రాజా రామచంద్ర భగవానికి. ఏమా ఇంతేనా గొంతు? రాజా రామచంద్ర భగవానికి. శతమానం భవతి శతాయుష్పరుష. మీరు కూడా అక్షంతలు ఏంటి పాదాల దగ్గర, స్వామివారి పాదాల దగ్గర యథాస్థానంలో కూర్చోవాలి. కూర్చోండి, కూర్చోండి, ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది. కూర్చో శాంతి, మీ ఇద్దరు కూర్చోండి. శాంతి, మీ ఇద్దరు కూర్చోండి అమ్మా, కూర్చోండి. ఓం ద్రేవన్ భారత ఇంకోటి లక్ష్మీనారసింహస్వామి దేవతానుగ్రహ ద్వారా శాంతి. అంత చేయి పట్టుకోండి, ఒక చేతులు పట్టుకోండి, చేయి పట్టుకోండి. జై సంభవతి శతమిదం శతం దీర్ఘమాయుష్య భవతు రాజాదిరాజాయ ప్రసయ్య సాయిరే నమో వయం వై శ్రవణాయ గురవే సమే కామ కామానవంయో కామేశ్వరో వై శ్రవణో దదాతో కుబేరాయ వై శ్రవణాయ. బియ్యం తీసుకోండి. మహారాజాదివై నమో నమః. దోషితో తీసుకో, దోషితో తీసుకో, ఎండ తీసుకో, తీసుకో, ఏ బియ్యమైనా తీసుకో. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాజనే. ఇక్కడ నువ్వు ఇక్కడ పోయి. ఓం శతామా నువ్వు అక్కడ పోయమ్మ, మీరు అక్కడ సైడ్ అమ్మవారికి పోయారు. ఓం శతమానం భవతి తీసుకో అభియమైతే మరేమన్నా రాజాది శ్రీరామచంద్ర స్వామి దేవతానుగ్రహ ద్వారా తీసుకో. శ్రీరామచంద్ర రైట్ చాలు. ఓకే సమాప్తం. కూర్చోండి, కూర్చోండి. మీరు కూడా మీ చేతోటి మీరు కూర్చోండి, మీరు రండి, మీరు కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. మీ చేతోటి ఒక దోశలు పోసి మళ్ళీ మరి ఇప్పుడు బియ్యం పోయబడుతుంది కాబట్టి అందరూ స్వామివారిని వీక్షించవలసిందిగా కూర్చో. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి. ఫైనల్ గట్టి కొట్టండి బాజా, గట్టి ఫైనల్ కొట్టేసి, గట్టి కొట్టేసి. శతమానం భవతి సదాయుష్పరుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ. ఇటు ఇటు రావాలి మీరు, ఆ గౌరవం తీసుకొని రావాలి. ఇంకో గౌరవం తీసుకుని రండి. యజ్ఞేర యజ్ఞ మహాభాగ్యం ఉంటుంది. గట్టిగా కట్నాలు. ఓం మాంగళ్యం తంతు నానే పట్టుకోమా, గుంజి కింది పట్టుకో, గుంజి పట్టుకో. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే శుభగే కంఠేవతరదాంశతం మాంగళ్యధారణ మహోత్సవం.
తమ యొక్క
శ్రీ గురుభ్యో నమః. మరి ప్యారవర గ్రామంలో మరి ప్రతి ఏటా జరిగేటటువంటి అంగరంగ వైభవంగా జరిగినటువంటి శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము మరి ఊరు నుంచి స్వామివారిని ఇక్కడ రాములవారి గుట్ట అని ఇక్కడ పురాతన కాలం నుంచి ఆ రాములవారి గుండు ఉంది కదా, ఆ గుండు లోపల స్వామివారు వెలిసినారండి.
నమోదు చేసుకోవాలని మనం చేస్తా ఉన్నాం. ఐదవ
మరి లోపల శ్రీరామచంద్ర స్వామి వారి అమ్మ అమ్మవారు, అదేవిధంగా లక్ష్మణ స్వామి, అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి ప్రతిమలు ఆ గుండు మధ్యలో వెలిసి ఉన్నాయండి. ఆ గుండు మధ్య నుంచి వెళ్తే లోపలికి వంగి చూస్తే ఆ స్వరంగం నుంచి స్వామివారు అమ్మవారు కనిపిస్తారు. అందుకనే ఈ యొక్క గుడి వద్ద ఇక్కడ ఊరికి దూరంగా ఉన్నటువంటి ఒక రెండు కిలో మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ రాములవారి గుట్ట వద్ద స్వామివారు వెలిసారండి. పురాతన కాలం నుంచి వెలిసారండి. తను చెప్పడానికి ఆ సంవత్సరాలు అంటూ ఏమీ లేదు. పురాతన కాలం నుంచి ఇక్కడ రాములవారి గుట్టగా పేరు వెలిసారు ఇక్కడ. మరి స్వామివారు ప్రతి సంవత్సరము స్వామివారి కళ్యాణ మహోత్సవము ఇక్కడనే జరుపుకుంటారు. పక్క ఊరు వారు, అదేవిధంగా మా ఊరు, రెండు ఊర్లు కలిసి మా ఊరు విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ప్రతి ఏటా ఈ విధంగానే మరి కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా గ్రామ భక్తులు విచ్చేసి ఈ యొక్క వైభవాన్ని మహా విజయవంతంగా చేస్తారు. అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా ఎవరన్నా పెళ్లి పుస్తకాలు చేయించుకున్న వాళ్ళు కూడా ఇక్కడనే పుస్తకాలు కట్టుకుంటారండి. ఎవరైనా పెద్ద పెరిగినట్లయితే ఆ పుస్తకం కూడా ఇక్కడనే కట్టుకుంటారు. అంటే అంత ప్రతిష్టత ఉంది కాబట్టి మహావైభవం ఈ యొక్క గుడి చాలా వై మహావైభవం ఉంది కాబట్టి ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసి ఈ కళ్యాణ మహోత్సవాన్ని చూసి వీక్షించి స్వామివారి తీర్థప్రసాదం తీసుకున్నందువలన అందరికీ అనుకున్న విధంగా మనోసంకల్పాలు నెరవేరుతాయి. కాబట్టి అందరూ ఈ యొక్క మొక్కుబడులుగా ఇక్కడికి వచ్చి స్వామివారికి బియ్యం పోస్తారండి. ప్రతి ఏటా అందరు బియ్యం, ప్రతి సంవత్సరం బియ్యం పోస్తారు. మరి చాలా వైభవంగా జరుగుతుందండి. దూరం నుంచి వచ్చి వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా చేస్తారు కాబట్టి వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి స్వామివారు ప్రతిష్టత ఉంది, ప్రతిష్ట అయి ఉన్నాడు కాబట్టి ఇక్కడ స్వామివారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క స్వామివారి దర్శించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సో స్వామివారి కళ్యాణ అనంతరము భోజన ఏర్పాట్లు చేసారు కదా, భోజనాలు చేసేస్తారు భక్తులందరూ.
దయచేసి చందాలు రాసినటువంటి భక్తులు దేవస్థానం కమిటీ తరఫున వారికి అందించాల్సిన కోరుతా ఉన్నాం.
అసలు ఫుల్గా చేసేసారు. సో భోజన సౌకర్యాలు అందరూ చేసేస్తారు. చాలా మంది భక్తులు వచ్చేసారు. ఇంకా
ఆర్ సంతోష్ గారు, ఓకే పెద్దమాన్య గారు రెండు వందల ఒక రూపాయి. దయచేసి పదే పదే, ఎందుకంటే గతంలో కూడా మీ యొక్క పేర్లు చదివి వినిపించినాం కాబట్టి దయచేసి చందాలు రాసినటువంటి వారు రాసినటువంటి వారి భక్తులందరూ కూడా తలా ఒక పైసలు గారు కూడా రాసి
ఫ్రెండ్స్, ఇంకా ఈ టెంపుల్ యొక్క విశిష్టత మరియు గ్రామ వాళ్ళతో, గ్రామంలో ఉండే వారితో కూడా చెప్పవచ్చు. నేను సో అదే ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నా. దీని గురించి అసలు ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంది, విశిష్టత ఏంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం, ఓకేనా?
జై శ్రీరామ్.
చందా రాసిన చింతల గంగయ్య గారు నూట వంద రూపాయలు
ప్యారావరము మరి శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నది.
రాంపూర్ మల్లారెడ్డి గారు పదిహేను వందల చందా రూపకంగా ఇచ్చారు.
అందులో భాగంగా దీని యొక్క ఆలయ చరిత్ర చూసుకున్నట్లయితే గత ఐదు సంవత్సరాలుగా ప్యారావరం మరియు జలాల్పురము గ్రామాల మధ్య ఉన్నటువంటి ఏరు ఒడ్డున వెలిసినటువంటి ఒక గుట్టలో వెలిసినటువంటి రామచంద్ర స్వామి మరియు సీతా సమేతంగా ఒకరోజు ముందే గ్రామ ప్రజలందరూ కూడా
తుమ్మ వెంకటరంగయ్య గారు చందా ఐదు వందలు ఇచ్చారు. అదేవిధంగా కట్నం కూడా వంద రూపాయలు. అదేవిధంగా తుమ్మ రాంపల్లి మల్లారెడ్డి గారు దేవాలయ దేవునికి కట్నం ఐదు రూపాయలు చదివించారు. భూక్య రాములు గజాల నలభై యాభై ఒక్క రూపాయలు. తుమ్మల రాంరెడ్డి మల్లారెడ్డి గారు చందాతో పాటు ఐదు రూపాయల కట్నం చదివించారు.
శ్రీరాముల వారిని అలంకరించి సీతాదేవిని పక్కకే ఉన్నటువంటి మరి జలాల్పురం యొక్క గ్రామంలో వాళ్ళు అలంకరించుకొని మరుసటి రోజున సీతా సమేతంగా వాళ్ళందరూ కూడా బంధు సమేతంగా విచ్చేసి ప్యారావరం గ్రామం నుంచి విచ్చేసినటువంటి భక్తజనులందరూ కూడా శ్రీరామునితోటి వేంచేసి మధ్యలో వారి ఆ ఎదుర్కోలు తీసుకొని మరి ఇరు గ్రామాల యొక్క ప్రజలు ముత్తైదులందరూ కూడా కళ్యాణ మండపానికి వచ్చి ఈ యొక్క శ్రీరాముల యొక్క కళ్యాణము ఈ యొక్క చాలా గొప్పగా జరుగుతున్నది.
చింతల లక్ష్మీ నరసయ్య గారు నూట ఒక్క రూపాయల కట్నం. దయచేసి చందాలు రాసినటువంటి భక్తులు ఈ యొక్క సహాయాన్ని దేవస్థాన కమిటీ తరఫున అందించాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు భక్తులందరికీ కూడా అన్నదాన సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి గుండా కృష్ణరాజు గౌడ్, కట్ల కృష్ణమతి గౌడ్ గారికి దేవస్థాన కమిటీ మరియు ప్యారవారం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వారితో పాటు మత్స్య సౌకర్యం కల్పించినటువంటి మత్స్య అరవింద్ గౌడ్ గారికి కూడా, మరి వారితో పాటు చందాలు రాసినటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం కమిటీ తరఫున ప్రత్యేకంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఐదు వందల సంవత్సరాల క్రితం కూడా ఒక గొప్ప వెలుగు వెలిగినటువంటిది. ఇక్కడ అన్నదానం యొక్క కార్యక్రమము, అదే మాదిరిగా గోపూజ కూడా నిర్వహించేటువంటి వారు. ఎందుకంటే పక్కకే ఈ యొక్క గ్రామ ఈ ఈ దేవస్థానానికి అరవై ఎకరాల యొక్క మాగాణి ఉండేటువంటిది.
ఏలూరు నాగరాజు చీర్వాల వంద రూపాయల కట్నం. వరం దుర్గయ్య గోపనపోయిన దుర్గయ్య వంద రూపాయలు.
ఆ మాగాణి నుంచి వచ్చినటువంటి పాడి మరియు పంటలు కూడా ఇక్కడనే వెచ్చించి అందరి కూడా భోజన తాంబూలాలు ఇచ్చేసి మూడు రోజుల పాటు కూడా గొప్పగా జరిగేటువంటిది.
బాలమల్లు చీల బాలమల్లు వంద రూపాయలు వెయ్యి రూపాయలు చందా పైసలు. చీల బాలమల్లు.
కానీ అనివార్య కారణాల వల్ల తదనుకూలంగా ఒక రెండు రోజులు మాత్రమే జరుగుతున్నది. మొదటి రోజు కళ్యాణమైనటువంటి రోజు మరి సీతా శ్రీరాముల యొక్క కళ్యాణమైన తర్వాత భోజనాలు కూడా వితరణ జరుగుతున్నది. మరుసటి రోజు ఊర్లో ఉన్నటువంటి ప్రతి అందరూ కూడా చెట్ల కిందికి వచ్చి ఆ చెట్లలో మరి వన భోజనాలు నిర్వహించుకొని మరి గొప్పగా వీధి నాటకాలు కూడా ప్రదర్శించేటువంటి వారు.
భూక్యా లింగానాయక్ గారు మాజీ వార్డు సభ్యులు వంద రూపాయల కట్నం చదివించారు.
కాబట్టి ఈ దేవస్థానాన్ని ఇంకా కూడా గొప్పగా అభివృద్ధి చేసినట్లయితే మరి చుట్టుముట్టు గ్రామాల కూడా ఒక గొప్పగా ఇది ఒక మంచి జాతరగా మరియు గొప్ప క్షేత్రంగా కూడా వెలుగొందే అవకాశం ఉంది.
చందాలు వచ్చిన భక్తులు ఒక్కరే నాగమల్లు చంద పైసలు ఐదు వందలు. ఒక్కరే నాగమల్లు
మరి ఇక్కడ దీనికి కూడా చాలా ఏరియా కూడా ఉన్నది. ఇక్కడే పక్కకే ఉన్నటువంటి వీరభద్ర స్వామి కూడా ఆలయం అది క్షీణావస్థలో ఉంది. దాన్ని పునరుద్ధరించి మళ్ళీ నేను గుడి నిర్మాణం చేసినట్లయితే మరి మూడు రోజుల పాటు కూడా జాతర జరిగే అవకాశం ఉంది.
వంద రూపాయలు. బానోత్ నవీన్ యాభై రూపాయల కట్నం.
జై శ్రీరామ్.
సో ప్యారారం శ్రీరామనవమి మహోత్సవాలు ఎట్లా అనిపించినాయి చెప్పండి.
గొల్లపల్లి జయేందర్ గౌడ్ గారు తానేదార్పల్లి వెయ్యి రూపాయలు, తుమ్మల వాణి భూపాలరెడ్డి వెయ్యి రూపాయలు, యాతారం కృష్ణ గారు వెయ్యి రూపాయలు సమర్పించారు.
అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని క్లోజ్ చేసేస్తున్నా ఇంకా. సో ఇక్కడ నుంచి ఇక వీలు ఉంటే వేరే దగ్గరికి వెళ్ళిపోతా.
వారికి అందరికీ కూడా దేవాలయం తరఫున కృతజ్ఞతలు.
ఇక్కడ అలియాబాద్ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా శ్రీరామనవమి చాలా ఘనంగా జరిపిస్తారు.
అదేవిధంగా ముఖ్య గమనిక, ఈరోజు సాయంత్రము ఏడు గంటలకు ఇదే ప్రాంగణంలో.
పది రోజుల బ్రహ్మోత్సవాలు ఉంటాయి. సో వీలైతే అక్కడ కూడా వెళ్ళి నేను ఖచ్చితంగా కవర్ చేస్తాను.